Hi guys, welcome back to new video. Actually ఇది ఒక జర్నీ వ్లాగ్కి రివ్యూ అయితే ఇస్తున్నాను. యాక్చువల్లీ దీనికి వ్యూస్ తక్కువైనా సరే ఖచ్చితంగా రివ్యూ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నానంటే, ఇవే కాదు అన్ని జర్నీలు ఇస్తూ ఉంటాను. ట్రావెల్ ఎక్స్పీరియన్స్, అలాగే మనకి ఫుడ్ అంటే వీళ్ళ డిన్నర్కి ఆపే బ్రేక్ కానీ, లంచ్కి ఆపే బ్రేక్ కానీ, తర్వాత ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అంటే మీకున్న ఎక్స్పీరియన్స్, అంటే అదే బస్సులో మీరు ట్రావెల్ చేస్తే. రీసెంట్గా నేను జగిత్యాల నుంచి తిరుపతికి అయితే ట్రావెల్ అయితే చేసినాను, service number seven three eight nine T S R T C super luxury బస్సులో. యాక్చువల్లీ ఈ బస్సులో కొన్ని విషయాలు అయితే మీకు తెలియ తెలియజేయాలనే ఉద్దేశంతో అయితే వీడియో అయితే చేస్తున్నాను. First of all charging points. Charging points అయితే అన్ని సీట్లలో అయితే వర్క్ అయితే కాదు. ఇంకోటి డైనమిక్ ఫే సిస్టమ్ అమల్లో ఉంది కాబట్టి సీట్లు ఫిల్అప్ అయ్యే కొద్దీ ఫేర్ అనేది మారుతుంటుంది. అంటే మీరు ఫ్రంట్లో బుక్ చేసుకుంటే ఒక రేటు, నేను ఫ్రంట్లో బుక్ చేసుకున్నాను, నాకు పదమూడు వందల నలభై రూపాయలు అయితే పడింది. అదే మీరు మిడిల్లో బుక్ చేసుకుంటే పదమూడు వందల రూపాయలు, బ్యాక్ సైడ్ ఉన్న టూ రోస్ టికెట్స్ బుక్ చేసుకుంటే పన్నెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అరౌండ్గా మనకు ఏడు వందల ఎనభై ఏడు కిలోమీటర్లు అయితే ట్రావెల్ అయితే చేయాలి. ఇందులో ఉన్న బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ ఏమంటే మధ్యాహ్నం పూట లంచ్కి అయితే ఆపరు. జగిత్యాలలో ఈ బస్సు అయితే కరెక్ట్గా పది గంటలకైతే బయలుదేరుతుంది కదా, ఎక్కడా కూడా మధ్యలో లంచ్ బ్రేక్ అంటూ ఉండదంట. కరీంనగర్లో కానీ, అలాగే తర్వాత ఇక్కడ వరంగల్లో కానీ, హుజూర్ నగర్లో కానీ మనకైతే ఒక టెన్ మినిట్స్ అయితే బ్రేక్ అయితే ఉంటుంది. అక్కడ మనం ఏమైనా స్నాక్స్ తీసుకొని లేదా అక్కడ హోటల్లో పార్సిల్ తెచ్చుకొని మరి లంచ్ తినాలంట. వాళ్ళైతే స్పెషల్గా ఎక్కడా కూడా ఆపరంటున్నారు. తర్వాత డిన్నర్ బ్రేక్ నైట్ నందిగామ తర్వాత, అంటే కోదాడ దాటిన తర్వాత నందిగామ మరియు విజయవాడ మధ్యలో మనకు ఒక డిన్నర్ బ్రేక్ అయితే ఆపుతారు. నేను చూసిన వరస్ట్ ఎక్స్పీరియన్స్ హోటల్ అంటే అదే. చపాతీలు హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు, జస్ట్ చిన్న సైజు, ఈ సైజు మాత్రమే మన చేతిలో ఉండే రౌండ్. మనము హోటల్లో పుల్కా ఇస్తాం చూడు ఆర్డర్, ఆ టైపు చపాతీలు, వరస్ట్ కర్రీ అంతే. మళ్ళీ దాంట్లో పప్పు కానీ సేర్వా ఇవ్వడం కానీ ఈవెన్ ఆనియన్స్ కూడా ఇయ్యరు మనం అడిగితే తప్ప. వాళ్ళు దానికి కూడా విసుక్కొని ఇవ్వడం అయితే ఉంది. నేను డైరెక్ట్గా డ్రైవర్స్ వాళ్ళని అడిగినాను, ఇలాంటి హోటల్లో ఎందుకు ఆపుతున్నారు. నాతో పాటు ఒక నలుగురు ప్యాసింజర్లు మాత్రమే అక్కడ డిన్నర్ బ్రేక్ చేసినారు. వాళ్ళు ఎగ్ రైస్ తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అంటే, చికెన్ బిర్యానీ మూడు వందలు. ఇంత దారుణమైన రేట్లు ఉంటే కష్టమే. మీరు జగిత్యాల నుంచి కానీ, కరీంనగర్ నుంచి కానీ, వరంగల్ నుంచి కానీ ట్రావెల్ చేసేవాళ్ళు ఒకవేళ డిన్నర్ బ్రేక్ తినాలనుకుంటే ఖచ్చితంగా ఇంటికాడ నుంచి మీరు పార్సల్ చేసుకోవడం బెటర్. నాకు తెలియదు, తెలిస్తే నేను ఖచ్చితంగా డిన్నర్ బ్రేక్ అయితే అవాయిడ్ చేసేవాడిని. ఎందుకంటే మధ్యాహ్నం కూడా లంచ్ చేయలేదు నేను, స్నాక్స్తో అడ్జస్ట్ చేసుకున్నాను. ఒకవేళ జగిత్యాల నుంచి కరీంనగర్ నుంచి ట్రావెల్ చేసే వాళ్ళు ఇంటి దగ్గరనే భోజనం చేసుకుని అయితే బయలుదేరండి. లేదా చపాతీలో మీకు తగిన ఐటమ్స్ మీరు పార్సల్ తెచ్చుకోవడమే బెటర్. తర్వాత ఓవరాల్ జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే పద్దెనిమిది గంటల ముప్పై నిమిషాలు అయితే మనము కూర్చొని ట్రావెల్ చేయాలి. కానీ మనకి ఇంకొక ఆప్షన్ అయితే లేదు. కరీంనగర్ నుంచి ట్రైన్ ఉంది కానీ దాంట్లో సీట్లు దొరకాలి కదా. ఇంకొకటి మార్నింగ్ స్టార్ స్లీపర్ బస్ అయితే ఉంది, మీకు తెలిసిందే. మార్నింగ్ అంటే మార్నింగ్ స్టార్ ఫేర్స్ కొంచెం హైలో ఉంటుంది, అంటే మూడు వేలు రెండు వేల ఐదు వందలు పెట్టి అంత కాస్ట్ అయితే మనకు సరిపోదు. ఇంకా చెప్పాలనుకుంటే పంచువాలిటీ పంచువాలిటీ కూడా నేను అనుకున్నంత బెటర్గా అయితే ఏం లేదు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ కల్లా దిగాల్సిన bus nearly one and half hour one hour అయితే ఎప్పుడు డిలే అవుతుంటుంది. ఎందుకంటే ఈ పార్సిల్ల గొడవ ఉంటుంది, తర్వాత మిగతావన్నీ కూడా ఉంటాయి. అంటే ఓవరాల్గా మనకి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ దింపే కంటే ఫైవ్ థర్టీ సిక్స్కే దింపడం బెటర్. ఎందుకంటే మనము తిరుమల దర్శనానికి వెళ్ళేటప్పుడు మార్నింగ్ మనకు చాలా అవైలబుల్గా ఉంటాయి. ఇంకోటి తిరుపతి బస్ స్టాండ్లో వాష్రూమ్స్ కానీ అవి చాలా చాలా కాస్ట్. ఎందుకంటే మీరు టాయిలెట్ పోతే టెన్ రూపీస్, తర్వాత వాష్రూమ్ పోయినా ట్వంటీ రూపీస్ వాళ్ళు తీసుకుంటున్నారు. ఈవెన్ బస్ స్టాండ్లో అయినా సరే పది రూపాయలు కోల్గేట్ ఉంటే మనకి ఇరవై రూపాయలు అమ్మడము, ఇరవై రూపాయలు ఉన్న టూత్ పేస్ట్ ముప్పై రూపాయలు చెప్పడము. యాక్చువల్లీ వాళ్ళు అక్కడ బోర్డు పెట్టింటారు, ఎక్కువ రేట్లకు అమ్మితే ఈ నెంబర్కి కాల్ చేయండి, ఫిర్యాదు ఇవ్వండి అని. మనం ఫిర్యాదు ఇవ్వడానికి ఆ నెంబర్లు కూడా పనిచేయవు. ఇంకా ఓవరాల్గా చెప్పాలంటే ఈ జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే నాకు చాలా సోసోగా అనిపించింది. స్పీడ్ కూడా పెద్దగా ఏం పోవడం లేదు, అరవై అరవై రెండు అరవై ఐదు అంతకు మించి అయితే స్పీడ్ అయితే పోవడం లేదు. బాగా కూర్చొని ట్రావెల్ చేసి ఒప్పుకుంటేనే ఈ బస్సులో అయితే ట్రావెల్ అయితే చేయండి. లేదా మీరు బెటర్గా ముందుగా జగిత్యాల నుంచి హైదరాబాద్కి రండి. హైదరాబాద్ నుంచి మీరు ట్రైను లేదా స్లీపర్ బస్సులో బుక్ చేసుకొని వెళ్ళడం బెటర్. ఎందుకంటే మనకు హైదరాబాద్ నుంచి తిరుపతికి నెంబర్ ఆఫ్ ప్రైవేట్ ట్రావెల్స్ ఉంటాయి. వెయ్యి రూపాయల్లో కూడా మనకు మంచి ప్రైవేట్ ట్రావెల్స్ దొరుకుతూ ఉంటాయి అన్ సీజన్ టైంలో. మీరు అలా ట్రావెల్ చేయడమే బెటర్. ఓవరాల్గా ఈ జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే త్రీ పాయింట్ జీరో అయితే నేనైతే రివ్యూ అయితే ఇస్తున్నాను. వీడియో వస్తే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thanks for watching my video.